బీసీ నాయకులు దేవళ్ళ వెంకట్ ఆధ్వర్యంలో Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రాడీపేటలోని షిరిడి సాయి దీనజన సేవా సమితిలో కేక్ కట్ చేసి విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. నజీర్ నేతృత్వంలో తూర్పు నియోజకవర్గం దినదిన అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తులో నజీర్ మంత్రి పదవిని దక్కించుకోవాలని వారు ఆకాంక్షించారు. పార్టీ సీనియర్ నాయకులు జాగర్లమూడి శ్రీనివాస్, కార్పొరేటర్ ఎల్లావుల అశోకు, ఐలా శ్రీనివాసు, ఏల్చూరి కిరణ్, ఐలా పవన్, నండూరి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
Long live, long live. Long live, long live. Long live, long live. Long live.
Happy birthday Naseer uncle అని చెప్పండి మంచి సార్.
Long live, long live. Long live, long live. Long live, long live.
ఈ రోజున పేదల మనిషి, పేదల పక్షపాతి అయినటువంటి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని బ్రాడీపేట 2వ లైన్లోని షిరిడి సాయి అందుల వసతి గృహంలో ఈ రోజున జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తొలుత నిర్వహించినటువంటి దేవాళ్ళ వెంకట గారు కానీ, అలాగే వడ్డెర సంక్షేమ సంఘం వారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఈ రోజున నసీర్ అహ్మద్ గారు రాజకీయాల్లో అందరికీ స్ఫూర్తిగా నిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రవేశం అంత ఈజీగా జరగలేదు. ఆయన కూడా చాలా చిన్న స్థాయి నుంచి ఈ రోజున ఎమ్మెల్యే స్థాయి వరకు ఆయన ఎదిగాడు. దాంట్లో ఓటమిలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అన్నీ కూడా అధిగమించి ఈ రోజున ప్రజాసేవ చేయాలనే ఒక సంకల్పంతో ఆయన ఎమ్మెల్యేగా గెలవటం, ఈ 20 నెలల నుంచి ఆయన తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, తూర్పు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి పదంలో నిలిపే విధంగా ఆయనటువంటి తీసుకున్నటువంటి చర్యలను కూడా మేమందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి ఆమోదం తెలియపరుస్తా ఆనందాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలే కాకుండా అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు.
బ్రాడీపేట 2/13లో షిరిడి సాయి అందుల ఆశ్రమంలో మన దేవళ్ళ వెంకట్ గారి ఆధ్వర్యంలో, అలాగే వడ్డెర సంఘం నాయకులు, అలాగే ఈరోజు నసీర్ అహ్మద్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు నసీర్ అహ్మద్ గారు ఎంతో తూర్పు నియోజకవర్గం అభివృద్ధి చేసి ఎన్నో కష్టాలు పడి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈరోజు తూర్పు నియోజకవర్గం ఎన్నో అభివృద్ధి పనులు చేసి వాళ్ళ స్టేడియమే కానీ ఎన్నడూ లేని విధంగా మన సంక్రాంతి సంబరాలు తూర్పు నియోజకవర్గం తేటమే కానీ ఎన్నో రోడ్లు, సైడ్ లైన్లు కానీ డెవలప్ చేయడం కానీ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలు కష్టసుఖాలు తెలుసుకుంటూ ఈ తూర్పు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి అని తపన పడతా ఇలాంటి నాయకుడు మనకు దొరకడం చాలా అదృష్టం. ఈరోజు కూటమి నాయకులందరూ కలిసి ఈరోజు నసీర్ అహ్మద్ గారి జన్మదిన వేడుకలు వాడవాడలా వీధి వీధిలో జరుపుకోవడం ఒక పండగ వాతావరణం తేటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి నసీర్ అహ్మద్ గారిని ఆ దేవుడు ఎల్లవేళ ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి Guntur తూర్పు నియోజకవర్గంలో మునుపు ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతున్న ప్రజా నాయకులు Guntur తూర్పు నియోజక శాసనసభ్యులు మా అన్నగారైన మొహమ్మద్ నసీర్ గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకు అలాగే అనాథ పిల్లలకు సేవ చేయాలని మా నాయకుడి యొక్క ఆలోచన విధానానికి అనుకూలంగా ఈరోజు బ్రాడీపేటలో అందుల పాఠశాలలో ఆయన పుట్టినరోజు వేడుకలని ఆ పిల్లల మధ్యలో చేసుకోవడం మా అందరికీ ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా మొహమ్మద్ నసీర్ గారు ప్రజాసేవలో ముందుండి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆయన్ని మరింత ఉన్నత పదవుల్లో చూడాలని ఆ భగవంతుని కోరుకుంటూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో కోరుకుంటాము.